అనగనగా ఒకరోజు బుడుగు ఇంటి ముందు అరుగు మీద కూర్చుని ఉన్నాడు. అతనికి ఒక చాటింపు వినిపించింది.
అందరూ వినండహో! నగరంలో అతి పెద్ద నగల వ్యాపారి లింగిశెట్టి గారు తను ఎంతో ముచ్చటపడి నిర్మించుకున్న అత్యాధునిక భవనాన్ని అమ్మేస్తున్నారహో! కొనగల వారు ఎవరైనా ముందుకు రావచ్చు.
బుడుగు ఆ చాటింపును విని ఆరా తీశాడు. అతన్ని పిలిచి,
ఏంటి విషయం? ఎందుకు అమ్ముతున్నాడు?
అతనికి విషయం అర్థమయింది. ఎలాగైనా ఆ భవంతిని కొనాలనుకున్నాడు. ఆ సాయంకాలమే నగల వ్యాపారి ఇంటిని చూడ్డానికి వెళ్ళాడు. అది ఒక రాజభవనంలా ఉంది. చాలా ధనంతో నిర్మించబడింది. లింగిశెట్టి ఎందుకు అమ్ముతున్నాడో వివరించాడు. అది విని బుడుగు అంతులేని ఆశ్చర్యానికి గురయ్యాడు.
అయ్యా బుడుగుగారు, ఈ ఇంటిని తమరు కొనలేరు. 6000 వరహాలకు ఒక్క చిల్లిగవ్వ కూడా తగ్గించలేను. అయినను తమరు ఈ నగరానికి కొత్తగా వచ్చారు. కొన్నాళ్ళు సంపాదించాక కానీ మీ వల్ల కాదు. పైగా రాజుగారి దయ కూడా పొందాలి.
ఓ వర్తకుడా, నాకు అన్ని విధాలా ఈ భవనం నచ్చింది. ఇప్పటికే నాకు రాజుగారు చాలా ధనం ఇచ్చారు. కనుక నాకీ భవనం అమ్మినచో నేను కొంటాను. ఇంకేమీ ఆలోచించవద్దు. కొంత ధనం ఇప్పుడు చెల్లిస్తాను. మిగతా ధనం ఒక నెల గడువులో పూర్తిగా చెల్లించగలను.
చూస్తే నా వంటి వాడవు, అయ్యవారవు, ఈ ఇంట్లో ఎలా ఉండగలవు? అసలే దయ్యాలు పిశాచాలు ఈ భవనాన్ని వదలకుండా పట్టి పీడిస్తున్నాయి. నువ్వు అడగ్గానే నీకు ఈ విషయం చెప్పాను. నా మొత్తం కుటుంబం అంతా కలిసి 60 మంది వరకు ఉన్నాం. ఏమీ చెయ్యలేకపోయాం. ఎంతమంది భూతవైద్యుల్ని రప్పించినా ఫలితం లేకపోయింది. చివరికి ఎంతో ముచ్చటపడి కట్టుకున్న భవనం అమ్మదలిచాం. ఏ ఒక్కరూ ఇక్కడ ఉండడానికి ధైర్యంగా లేము. భయభ్రాంతులైపోయాం. కనుక సాహసించి కొనవద్దయ్యా. నిన్ను చూడగానే విషయం చెప్పాను, విను.
జాలిగా చెప్పాడు లింగిశెట్టి.
నేను కాళికాదేవి భక్తుణ్ణి. నాకు చీడపీడల బాధ లేదు. ఈ ఇంటిని చాలా కాలంగా అమ్మాలనుకున్నా ఎవ్వరూ రాలేదని తెలిసి వచ్చాను. నేను ఇష్టపడుతున్నాను, నాకు అమ్ము.
లింగిశెట్టి తీవ్రంగా ఆలోచించి సరే అన్నాడు. చివరకు 1000 వరహాలు పుచ్చుకొని ఓ పత్రం రాయించుకున్నాడు. ఒక నెల గడువు మాత్రమే ఇచ్చాడు.
ఎట్టి పరిస్థితుల్లో నెలలోపు మిగిలిన చెల్లింపులు చెయ్యాలి. లేకుంటే రాజుగారి బాల్య స్నేహితుడిని నేను రాజతీర్పు పొందగలను. కొత్తగా వచ్చిన వాడవు. నీ మీద రాజుకు చులకన భావం ఏర్పడి అసలుకే మోసం అవగలదు. బతుకు చెడి వీధిన పడతావు, చూసుకో.
అని సుతిమెత్తగా హెచ్చరించాడు. బుడుగు అన్ని నిబంధనలకు సై అన్నాడు. తొలి చెల్లింపు ఇచ్చి తృప్తిగా నవ్వుకున్నాడు. బుడుగు వెంటనే కొత్తగా కొనుక్కున్న గృహానికి మారాడు. ఈ విషయం వేగుల ద్వారా విన్న రాజు ఒకింత ఆశ్చర్యానికి గురయ్యాడు.
నాకు మాట మాత్రం అయినా చెప్పకుండా ఇంత తొందరగా నిర్ణయం తీసుకోవడమా? చెప్పి ఉంటే నేనే కొనిపెట్టి ఉండేవాణ్ణి కదా
అని రకరకాలుగా ఆలోచించాడు. ఆ తర్వాత ఏ రోజూ చెప్పలేదు. 3 నెలలు గడిచినా చెప్పలేదు. ఆ తర్వాత రాజు బయటికి కనపడకుండా లోలోపలే బాధపడ్డాడు. రాజుగారు నిండు కొలువులో ఊపిరి సలపలేనంత పని ఒత్తిడిలో ఉండగా లింగిశెట్టి వచ్చి ఫిర్యాదు చేశాడు. ఒక్కసారి సభంతా నిశ్శబ్దంగా మారిపోయింది.
సార్వభౌమ, మీ బాల్యమిత్రుడు ఈరోజు తీర్పుకై మీ ముందు చేతులు కట్టుకుని నించున్నాడు. నేను అదృష్టవశాత్తు ఓ అద్భుతమైన భవనాన్ని నిర్మించాను. అది వెలకట్టలేనిది. కాని అందులో నివసించలేనిదిగా కొరకాని కొయ్యగా నా పాలిట మిగిలింది. అతి తక్కువ వెలకు కొత్తగా వచ్చిన బుడుగుకి అమ్మాను. అతను నమ్మబలికి తొలుత అతి తక్కువ ధనమిచ్చి నెల గడువులోపు మిగిలినది తప్పక తీరుస్తాను అని చెప్పి ఇప్పుడు 3 నెలలు అయిన పిదప ఇక తాను ఇవ్వవలసింది ఏమీ లేదు అని చెప్పుచున్నాడు. నాకు తగు న్యాయం ఇప్పించగలరు.
రాజు లోపల చాలా బాధపడ్డాడు.
ఇదేమి ఈ కొత్త బుడుగు వింత పోకడలు వినుటకు చాలా వింతగా కష్టంగా ఉందే. సరే, పిలిపించి విచారించినా తెలియగలదు. వెంటనే బుడుగుని పిలిపించుము.
ఆ రోజు సభలో దిగ్గజాల్లాంటి కవులు ఆసీనులై ఉన్నారు. సభకు విచ్చేసిన బుడుగు సభకు, రాజుగారికి, ప్రముఖులకు నమస్కరించి,
రాజుగారు, సభకు పిలిపించడానికి కారణం నాకు తెలియకుండానే నేనేమైనా తప్పు చేశానా?
అని మిక్కిలి వినయంగా అడిగాడు. రాజుగారికి ఎందుకో ఆ క్షణం తట్టుకోలేనంత కోపం వచ్చింది. అది గమనించిన మహామంత్రి రాజుకు సైగ చేసి ఓపిక పట్టమన్నాడు. రాజు మనసును కుదుటపరుచుకుని,
బుడుగు, నీపై ఈ నగల వ్యాపారి పెద్ద అభియోగం మోపినారు. మీరు ఇతన్ని మోసం చేశారని. అయితే పూర్వాపరాలు చూడగా మీరు పెద్ద తప్పు చేశారని తెలుస్తుంది. దీనిపై మీరిచ్చు సమాధానం ఏదీ దాచకుండా సభకు తెలియజేయండి. నిజాలే ఇక్కడ వింటాం, అబద్ధానికి తావులేదు. తప్పు జరిగినట్లు రుజువైనచో తీవ్ర దండన తప్పదు.
నా ఇంటి వాకిట కూర్చొని ఉండగా ఒక చాటింపు విని ఆరా తీశాను. లింగంశెట్టి అతి తక్కువ ధరకే భవనం లభ్యం కాగలదని ఆశపెట్టారు. పెద్ద ఎత్తున ధనం ఖర్చు చేసి ఇంత తక్కువ ధరకు ఎలా అమ్ముచున్నావు అని అడిగి తిని పొంతనలేని మాటలు చెప్పి నన్ను నమ్మించారు. ఇందులో ఏదో మోసం ఉందని నేను ఆ రోజే గ్రహించాను. ఆ గృహమునందు దెయ్యాలు పిశాచాలు ఉన్నాయని వాటితో నువ్వు వేగలేవని చెబుతూనే షరతులపై నాకు అమ్మారు.
నీవు చెప్పినది సరే. షరతు ప్రకారం ఇప్పటికే నువ్వు మొత్తం చెల్లించాల్సి ఉంది. రాజుగారికి చెప్పుకున్నా ఒక్క రూపాయి రాదని పదే పదే అన్నావని నీపై ప్రధాన అభియోగం. ఇట్టి తప్పిదాన్ని చేసిన వారికి ఈ రాజ్యంలో శిక్షలు కఠినంగా ఉంటాయని నీకు తెలుసుగా. నిన్ను ఏ విధంగా కఠిన శిక్షకు గురి చెయ్యాలి? నీ తప్పు చాలా స్పష్టంగా కనిపించుచున్నది. నిన్ను ఏ విధంగా శిక్షించాలో చెప్పు.
మహామంత్రి, నేను ఏ అపరాధమూ చేయలేదు. నాచే రాయించిన ఈ పత్రం ఒక్కసారి చదివించండి. తమకే తెలియగలదు ఈ బుడుగు చేసిన తప్పు.
బుడుగు ఏదో విధంగా నిర్దోషిగా నిరూపించుకోవాలని కొండంత ఆశపడ్డాడు. కాని ఇతడు పెద్ద తప్పు చేశాడు. ఈ బుడుగులో ఇన్ని హీన లక్షణాలు ఉన్నాయా? ఇందులో నీవు తప్పక చెల్లించాల్సినట్లుంది.
మంత్రిగారు, పప్పులో కాలేశారు. తమ వంటి వారే ఇలా చదివితే ఎలా? లింగంశెట్టి అమ్మినది నా ఒక్కడికే కదా. ఆ పత్రంలో నా ఒక్కడి పేరే ఉందా? లేదే, వేరే వారి పేర్లు కూడా ఉన్నాయి. దయచేసి ఇంకొక్కసారి చదవండి.
నీ ఒక్కడిదే ఉంది, వేరెవరి పేర్లు లేవే. ఎన్ని కళ్ళతో చదివినా మారిపోదు కదా. నీకు చాదస్తం మరీ ఎక్కువలా ఉంది.
ఆ పత్రంలో అక్షరాల ముగ్గురు పేర్లున్నాయి. బుడుగుతో పాటు దయ్యాలు పిశాచాల పేర్లు కూడా ఉన్నాయి.
వాటి వలన బుడుగుకు ఏ ప్రమాదం వాటిల్లినా ఎలాంటి పూచీ తనకు లేదని కూడా రాశాడు ఈ పెద్ద మనిషి. ఒక ఇల్లు ఒకరికి అమ్మినచో ఆ ఒక్కరే దాని ధర చెల్లించుతారు. మరి నాతో పాటు దెయ్యాలు పిశాచాలు కూడా ఉన్నాయి. అది అతనే లిఖితపూర్వకంగా ఒప్పుకున్నాడు. ఇదేం న్యాయం మంత్రిగారు? అందుకే ఈ పెద్ద మనిషితో పదే పదే అన్నాను, మిగిలిన వారికి చెప్పినా ఒక్క రూపాయి రాలదని. ఇప్పుడు చెప్తున్నాను, లింగం శెట్టికి నేను నా వాటా చెల్లించి తిని. ఇక ఏ భూతమాంత్రికుణ్ణో పిశాచ వైద్యుణ్ణో పట్టుకుని దెయ్యాలు పిశాచాల వద్ద వసూలు చేసుకోమనండి. మీరు విధించే శిక్ష ఆ భూత పిశాచాలకే వేయండి.
రాజు పొట్ట చెక్కలయ్యేలా నవ్వి మంత్రివైపు చూశాడు. ఆయన కూడా బిగ్గరగా నవ్వసాగాడు. సభ అంతా నవ్వులమయమైంది.
మన్నించండి రాజా, నాకు దెయ్యాలు భూతాలపై ఎలాంటి నమ్మకం లేదు. ఈ లింగం శెట్టి తక్కువ ధరకు అమ్మినందుకు ఆయన చెప్పిన కారణం నిజమని నమ్మాను. ఇతడు తమకు బాల్య స్నేహితుడనే ముసుగులో ఉంటూ మన శత్రువులకు అందుబాటులో ఉన్నాడు. ఈ ఇంటికి స్వరంగం ఉంది. పెద్ద ఎత్తున మారణాయుధాలు కూడా ఉన్నాయి. ఇవేవీ ఒక వర్తకుడికి అవసరమైనవి కావు. కనుక ఇతడు ఖచ్చితంగా అనుమానించదగ్గవాడే.
అని లింగశెట్టి యొక్క రహస్యం విప్పేశాడు. రాజుకి అర్థం కాక మంత్రివైపు చూశాడు. లింగిశెట్టి అనుమానంతో తలదించుకున్నాడు. రాజుకు భయపడి నిజం ఒప్పేసుకున్నాడు.
మీ శత్రువులతో ఒక దశలో చేతులు కలపక తప్పలేదు. ఆ సొరంగ మార్గంలోంచి వారి రాకపోకలు సాగేవి. ఒక్కసారి సొరంగంలో గజపతుల వేగుల వారికి దెయ్యాలు ఎదురైనవని అందులోంచి రావడానికి భయపడ్డారు. తీరా నాకు ఆ ఇంట్లోకి వెళ్ళాక అన్ని విధాలుగా నష్టం వచ్చింది. నేను చేస్తున్నది తప్పని తెలుసుకొని ఇటీవల వారితో తెగదెంపులు చేసుకున్నాను. అందుకే ఆ ఇంటి గురించి ఆరాలు తీయని వారికి అమ్మేసి బుద్ధిగా నా బ్రతుకు నేను బ్రతకాలనుకున్నాను. తీరా ఈ బుడుగు చాలా తెలివైనవాడు కనుక నా గుట్టు తెలుసుకోగలిగాడు. వేరెవ్వరూ తెలుసుకోలేనిది. ఇది దేశద్రోహం. నన్ను మన్నించండి చక్రవర్తి.
ఏమయ్యా, నీవు నా బాల్యమిత్రుడవు. నేను నీ ఎడల చాలా ప్రేమగానే ఉంటున్నానే. మరి నాపై నీకెందుకు ఈ ద్రోహచింత? దీనిని మన్నించలేని దానిగా భావిస్తున్నాను. కనుక నీవు శిక్షార్హుడవే.
రాజు కోపంగా లింగిశెట్టి వైపు చూశాడు.
అయ్యా, ఇతడొక వైద్యుడు. కుట్రలతో సాధించే శారీరక బలుడు కానే కాదు. ఏదో ధనాశతో మన శత్రువులకు తన ఇంటి సొరంగ మార్గం ఇచ్చి ఉండొచ్చు. వారి ఇచ్చే ధనం కంటే ఇతనుకు జరిగిన నష్టమే ఎక్కువ. ఇక్కడ గూఢచర్యం సజావుగా సాగదని తెలివిగా తప్పుకునే ముందు ఆ స్వరంగ మార్గంలో దెయ్యాలున్నట్లు నమ్మించి వెళ్ళిపోయారు. దెయ్యాల ఉనికి నిజమే అని భ్రమలో పడి పాపం ఎంతో ఖర్చు పెట్టి కట్టించుకున్న భవనాన్ని చవకగా నాకే అమ్ముకున్నాడు. దెయ్యాలు నిజమే అయితే ఈ పాటికి నాకు కనిపించాలి కదా. కాని ఇంతవరకు నాకు కనపడలేదు. ఒక విధంగా చేసిన తప్పుకు ఆర్థికంగా నష్టపోయాడు. ఏది ఏమైనా ఇతడు చేసింది తప్పే. అందుకు శిక్ష రాజుగారు దేశద్రోహులకు విధించే శిక్ష వేయవద్దని నా మనవి. దేశ బహిష్కరణే మరణదండనతో సమానం.
నిజమే, బుడుగు చెప్పినట్లు దేశ బహిష్కరణతో సరిపుచ్చాలి. లింగిశెట్టి తనకు బాల్య స్నేహితుడు. చేతులారా చిత్రహింసలు పెట్టి శిక్ష అమలు చేయలేడు. ఒక విధంగా బుడుగు అడ్డుపడకుండా ఉంటే రాజు తప్పనిసరి పరిస్థితిలో శిక్ష విధించేవాడు
అని మనస్సులో అనుకుని లింగిశెట్టికి దేశ బహిష్కరణ శిక్ష విధించాడు.
బుడుగు, చరిత్ర మరవదు నీ చతురత, స్వామిభక్తి సదా నిలుచును. ఈరోజు నా హృదయం తేలిపోవచున్నది. ఆ దెయ్యాల భవంతిని వదిలేయి. నేను వేరే భవంతిని ఏర్పాటు చేస్తాను, కాదనకు.
ఇంకా పదే పదే మెచ్చుకొని బహుమతులిచ్చి సత్కరించాడు.
ప్రభూ, ఆ భవనంలో నేను ఎంతో ఆనందంగా ఉన్నాను. అది ఎంతో గొప్పది. నాకు అన్ని విధాలా నచ్చింది. నన్ను కాదనకండి. తమ మాటలకు అడ్డు వస్తున్నానని వేరే విధంగా భావించవద్దు.
నాయనా, నువ్వు గొప్ప విషయాన్ని బయటపెట్టావు. నగరంలో శత్రువుల ఉనికి ఎంతో ప్రమాదం. తక్షణం ఈ సొరంగ మార్గంలో ఉన్న గుప్తాయుధాలను స్వాధీనం చేసుకుంటాం. ఈరోజు నువ్వు నాతో విందుకు వచ్చి ఓ పూట గడపవలసిందిగా కోరుచున్నాను.
బుడుగు చేతులు కట్టుకొని విన్నాడు. అంతా ఆనందంగా సభను ముగించారు.
సిండ్రెల్లా.
ఒక విధవను వివాహం చేసుకున్నాడు. ఆమెను ఇంటికి తీసుకొని వచ్చి మొదటి భార్య కూతురైన ఐలాకు పరిచయం చేశాడు. ఐలా, ఈమె నీకు పిన్నమ్మ, వీళ్ళిద్దరూ నీకు చెల్లెళ్ళు.
చెప్పండి నాన్న. మీ అందరికీ స్వాగతం.
ఐలా ఎప్పుడూ ఇంటి పనులు చేస్తూ ఉండేది. ఆమెకు పినతల్లి పిల్లలు సహాయం చేసేవారే కాదు. పైగా వారు ఇలా అనేవారు.
ఇక్కడికి మేము ఇంటి పని చేయడానికి రాలేదు తెలుసా?
ఐలా తన పినతల్లిని చెల్లెళ్లను సంతోషపెట్టడానికి రాత్రి పగలు ఒక్కరితే ఇంటి పని మొత్తం పూర్తి చేసేది. అందుకు ఆ ముగ్గురు కలిసి ఐలాను ఆట పట్టిస్తూ ఉండేవారు. ఆహారాన్ని సరిగ్గా ఇచ్చేవారే కాదు. ఐలా ఓ రోజు వంట పనిలో ఉండగా చెల్లెళ్ళు హేళనగా మాట్లాడుతూ,
ఐలా, ఈ రోజు నుండి నిన్ను సిండ్రెల్లా అని పిలుస్తానులే.
అలా ఐలా పేరు సిండ్రెల్లాగా మారిపోయింది.
సిండ్రెల్లాను మార్చివే.
అద్భుతం జరిగి సిండ్రెల్లా రాజకుమారిగా మారిపోయింది. ఆమె ఎత్తైన చెప్పులు, బంగారు వర్ణం గల జుట్టు ఎంతో చూడముచ్చటగా ఉన్నాయి. సిండ్రెల్లా నవ్వుతూ దేవతా స్త్రీకి ధన్యవాదాలు తెలిపింది.
ఓ తల్లి దేవతా స్త్రీ, నీవు చాలా మంచిదానవు. వెళ్ళు బిడ్డ, రాజమహల్లో నాట్యం చెయ్యి. కానీ ఓ విషయం గుర్తుంచుకో, అర్ధరాత్రి 12 గంటల్లోపే నీవు ఇంటికి తిరిగి రావాలి. ఎందుకంటే ఆ తర్వాత నా మంత్రశక్తి పనిచేయదు. ఓ దేవతా స్త్రీ, నన్ను విశ్వసించు.
చెప్పులు ధరించింది. ఆమెకు చెప్పులు సులువుగా సరిపోయాయి. అది చూసి అసూయతో మండిపోయిన పినతల్లి,
ఇది అబద్ధం, పూర్తి అసత్యం.
కానీ విధిరాతను ఎవరు తప్పించగలరు? రాకుమారునితో సిండ్రెల్లా వివాహం జరిగిపోయింది. వారిద్దరూ ఎంతో సంతోషంగా కలకాలం జీవించారు.